ఎవరినన్నా తక్కువ చేసి మాట్లాడాలన్నా, చిన్న సూపు చూడాలన్నా వాడెంతరా పురుగు, వాడో పురుగు, పురుగు లెక్క నలిపేస్తా అని ఇట్లా పురుగులతో పోల్చుకుంటా మాట్లాడుతుంటారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే పురుగు ఇలువెంతో తెలిస్తే జిందగీలా మళ్ళెప్పుడు పురుగులను తక్కువ అంచనా కట్టరేమో.
దీని పేరు స్టాక్ బీటిల్. రేట్ ఎంతో చెప్తే మూర్చ పోతారేమో. డెబ్బై ఐదు లక్షలట. అవు, డెబ్బై ఐదు లక్షల మీదనే ఉంటుందట. ఇంకేమనంటే అంటే ఒక లగ్జరీ కారుతో సమానం అన్నట్టు. ఒక వజ్రం దొరికినట్టే అనుకోరాదు. గిసొంటి పురుగు ఒక్కటి దొరికితే చాలు, కిస్మత్ కులాయించినట్టే. మరి ఎందుకింతగానం ఖరీదు వీటికి అని అంటే ఈ స్టాక్ బీటిల్ అనే పురుగులను మందుల తయారీలో వాడతారట సైంటిస్టులు, అందుకే అంత ఖరీదట. ఇంతకీ పురుగులు ఏడుంటాయట అంటే ఎక్కువ మటుకైతే గర్మి ఎక్కువ ఉన్న దేశాలలోనే ఉంటాయట. చలి అస్సలే పడదట. రెండు గ్రాములకెళ్ళి ఆరు గ్రాముల బరువు పెరుగుతుందట. అంత కొడితే ఒక ఇంచంత పొడుగుండదు. మళ్ళా ఎండిపోయిన చెట్లల్లో సొరికెలు చేసుకొని బతుకుతాయి. కొన్ని తీర్ల చెక్కలను ఖరాబైన పళ్ళకెళ్ళి గారే రసాలను తాగి బతుకుతాయట ఎగిరి. పచ్చటి మొక్కలను ఆకులను అస్సలే ముట్టాయట. ఎంత మంచియో కదా ఇవి. యాడుంటాయో దొరికితే ఎవరు కొంటారో గాని ఓ పదిగల పురుగులు ఒక్కపారే దొరికి వాటిని అమ్ముకోగలిగితేనా దెబ్బకు జాతకం మారిపోతుందేమో కదా. చూడురు మరి మీకే ఏమన్నా దొరుకుతాయేమో ఈ దుప్పుల కొమ్ములు అసలు కొండీలుండే పురుగులను. అగో అందుకే పురుగులను పురుగులు లెక్క తీసిపారేయకుర్రి, హీనంగా అసలే చూడకుర్రి అని అంటున్నాం.